రుద్రాణి అయితే అనామిక దగ్గరకు వచ్చి ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న అనామిక అయితే మరి ఉండనా, నేను ఎప్పుడు సీతారాముల కళ్యాణం దగ్గరుండి చూడలేదు, ఈరోజు చూస్తున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఓహో నువ్వు చూస్తేనే ఆనందపడిపోతావా, చేస్తే ఇంకెంత ఆనందపడిపోతావో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న అనామిక అయితే నేను ఎలా చేయగలను, బామ్మగారు ముందే చెప్పేశారు కదా కావ్య బావగారిని కూర్చుని పెడుతుందని, ఇప్పుడు మేము ఎలా కూర్చుంటాం చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఎందుకు నువ్వు కళ్యాణ్ ఎందుకు కూర్చోకూడదు, అక్కడ ఉన్న రాజుకి ఏమైనా అర్హత ఉందా అక్కడ కూర్చోవడానికి, అన్ని తప్పులు చేసి కూడా అక్కడ కూర్చోవడానికి అర్హతే లేదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న అనామిక అయితే అవును అది నిజమే కదా అని చెప్పేసి అయితే అక్కడ పూజ దగ్గరకు వెళ్ళి ఆపండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎందుకు ఇలా అంటుందని చెప్పేసి అయితే అందరూ ఒక్కసారిగా నించొని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అనామిక అయితే ఈ పూజ నేను కళ్యాణ్ కలిసి చేస్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకు అక్కడ ఉన్న అనామిక అయితే అవును నేను కళ్యాణ్ కలిసి ఈ సీతారాముల కళ్యాణాన్ని మేము చేస్తామని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీరెందుకు రాజు కళ్యాణ్ వాళ్ళు చేస్తారని చెప్పేసి అయితే వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న అనామిక అయితే రాజుబావ గారికి ఈ కళ్యాణం చేసే అర్హత ఏమైనా ఉందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. If you like this video please like, share and subscribe.